అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. చుక్కాని లేని నావలా నేను లోకపుటాసలు తిరుగాడినాను. చుక్కాని లేని నావలా నేను లోకపుటాసలు తిరుగాడినాను. దరి చేరలేక విలపించినాను, దరి చేరలేక విలపించినాను. నావికుడైనా నావదరి చేర్చినావు, నా జీవనావా దరి చేర్చినావు. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. మరువను యేసయ్యా నీ వాక్య ధ్యానం, అది నాకు మధురం, మధురాతి మధురం. మరువను యేసయ్యా నీ వాక్య ధ్యానం, అది నాకు మధురం, మధురాతి మధురం. పరచితి యేసయ్యా నీకై నా హృదయం, పరచితి యేసయ్యా నీకై నా హృదయం. జ్యోతిలా వెలుగుమా నాలో నీవనుదినం, జ్యోతిలా వెలుగుమా నాలో నీవనుదినం. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం.
ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామం శుభాభివందనాలు చెల్లించుకుంటున్నాను. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మరి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట పక్షిరాజు గురించి అండి. మరి పక్షిరాజు గురించి, దాని లక్షణాల గురించి, దాని గుణగణాల నుంచి మనం ఈరోజు నేర్చుకుందాం. చాలామంది చాలా చోట్ల మరి పక్షిరాజు గురించి చెప్పే ఉంటారు, కానీ దేవుడు ఒక్కొక్క రీతిగా ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి దేవుడు మరి నా ద్వారా మీతో మరి ఏం మాట్లాడాలనుకుంటున్నాడో మరి ఈరోజు విందాం. పక్షిరాజు మరి తన గూడు, మరి ఆ గూడు పర్వత శిఖరం మీద మరి నిర్మిస్తుంది. మరి మొదటగా బలమైన కర్రలను వాటిపైన మరి పెట్టి మరి చిన్న చిన్న కొమ్మలను పేర్చుకుంటూ వెళ్తుంది. మరి దానిపైన మరి పీచు వంటి పదార్థాన్ని పెడుతుంది. దానిపైన మరి మేకులు, గాజు ముక్కలు, మరి ముళ్ళు మొదలవి పేర్చుకుంటుంది. మరి దానిపైన మెత్తని బట్టలు, దూది పదార్థాలు పెట్టి మరి గూడుని నిర్మించి దానిలో మరి గుడ్లుని అది పొదుగుతుంది. కాబట్టి మరి పిల్లలను కంటికి రెప్పలాగా కాపాడుతుంది ఆ పక్షిరాజు. సమయానికి మరి పిల్లలకు తగిన ఆహారం కూడా తెచ్చిపెడుతుంది. మరి మా వంటి తల్లి ఇంకెవ్వరికీ ఉండదని పిల్లల హృదయము మరి ఆనందానికి అవధులుండవండి. కాబట్టి ఎంతో ప్రేమగా తన బిడ్డల్ని సాకుతున్న తల్లి ఏం చేస్తుందంటే ఒక్కసారిగా తన హృదయాన్ని బండబారిపోయి గూడేం చేస్తుందంటే అది చెరిపేస్తుంది. ఎందుకంటే మెత్తని బట్టలు ఆ ఫస్ట్ అన్ని లేయర్ అంతా తీసేస్తుంది, ఇసిరేస్తుంది. మరి ఇంకా కింద మేకులు, గాజు ముక్కలు అవన్నీ ఉంటాయి కాబట్టి దాంతో ఆ పిల్లలకి ఏమవుతా అంటే గుచ్చుకుంటూ ఉంటాయి. కాబట్టి అవి ఎగరడానికి ట్రై చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ ఎగరడానికి ట్రై చేసినప్పుడు ఏం చేస్తుందంటే ఆ గూడంతా చెదరగొడుతుంది. ఆ పిల్లలు మరి ఆ పసిపిల్లలు ఆ పర్వత శిఖరం నుండి క్రింద పడితే అసలు బ్రతుకుతాయా అండి? ఆ తల్లికి తెలియదా మరి అంత చిన్న పిల్లల్ని అలా వదిలేస్తే అవి చనిపోతాయేమో అని? కానీ అది మరి ఆ పిల్లలకు క్రింద పడకుండా ఏం చేస్తుందంటే ఆ పడిపోతున్న పిల్లల కిందకెళ్ళి తన రెక్కలు చాపి ఉంటుందండి. ఎందుకంటే ఆ పిల్లలు ఆ రెక్కల మీద ఉంటే ఆశ్రయం అని చేసి మళ్ళీ కింద పడకుండా ఆ పిల్లల్ని ఏం చేస్తుంది, పైకి తీసుకెళ్ళి ఎగరడానికి దాన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటుందండి. ఇదంతా తన పిల్లలకు స్వేచ్ఛగా ఆ తల్లి ఇచ్చే ట్రైనింగ్ అండి. ఎస్, మరి మనం కూడా ఈరోజు తల్లిదండ్రులుగా ఉన్న మనము బిడ్డల్ని ప్రేమిస్తుంటే కనుక ఒక్కొక్కసారి ముళ్ళ కంపల మీద పెట్టాల్సి వస్తుందేమో, గాజు పెంకుల మీద పెట్టాల్సి వస్తుందేమో, ఆ గూడుని తీసేయాల్సి వస్తుందేమో. కానీ మన పిల్లలు అంటూ ఉంటారు, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటున్నప్పుడు అవి వారికి నేర్పివ్వడం కోసమే. కాబట్టి ఈ పక్షిరాజు గూడు దగ్గర నుంచి మనం నేర్చుకోవాలండి. అది ఎంత కష్టపడి తన గూడుని నిర్మించి తన బిడ్డలకి సురక్షితమైన జీవితం ఇవ్వాలనుకుంటుందో, ఈరోజు నీవు నేను మన దేవుని సన్నిధిలో పిల్లలముగా మరి మనకు కూడా అంతే సురక్షితం, అంతే భద్రత మనకి కలిగి ఉంటుంది అనుకుంటాం. మనం ఈరోజు శ్రమల గుండా వెళ్తున్నామేమో మరి, కానీ దేవుడు ఆ శోధనలోంచి మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని మనకి సమర్పించుకొని మరి దేవుడు మనల్ని విడిపించే దేవుడిగా ఉన్నాడు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే అబ్రహాము కత్తి ఎత్తేటంత వరకు దేవుడు ఏం చేశాడు? అబ్రహాముని పరీక్షించాడు. కానీ కత్తి మాత్రము మరి ఇస్సాకు మీదకి రానివ్వలేదు. అలాగే పక్షిరాజు కూడా తన పిల్లల శిఖరం మీద నుండి ఇంచుమించుగా క్రింద పడే వరకు మరి మౌనం సహించినట్లు కనబడుతున్నప్పటికీ కూడా వాటిని మాత్రం కింద పడనివ్వదు. ఎందుకంటే ఆ పిల్లలకు తెలియకుండానే అది ఏం చేస్తుందంటే వెంబడిస్తూ ఉంటుంది. నా పిల్లలు ఎలా వెళ్తున్నారు, ఎలా ఉంటున్నారని ఆ తల్లి హృదయం తల్లడిల్తా ఉంటుంది. ఒక్కొక్కసారి తల్లి హృదయం, తండ్రి హృదయం కఠినపరుచుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బిడ్డలు మార్గంలోకి రావాలని. అలాగే ఈరోజు నీవు నేను అలాంటి పరిస్థితిలో ఉంటే ఎస్, దేవుడు కూడా తన మనస్సుని కఠినపరుచుకుంటున్నాడు. ఎందుకంటే మనకి బుద్ధి రావాలని, మనకి జ్ఞానం రావాలని, మనం ఎగిరే స్థితిలో ఉండాలని, మనం నేర్చుకునే స్థితిలో ఉండాలని దేవుడు మనల్ని ఒక్కొక్కసారి ఆ శ్రమల గుండా తీసుకెళ్తా ఉంటాడు. కాబట్టి ఆ దేవుని విశ్వాసంలో మనం ఏమవుతామంటే బలము పొందుకుంటాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతనము బలము పొందుకుంటారు. వారి పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురని యెషయా గ్రంథము నలభై ఒక అధ్యాయం ముప్పై ఒకటిలో మనం చూసుకుంటాం. కాబట్టి ఏంటంట, యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏం పొందుకుంటారండి? నూతన బలము పొందుకుంటారు. పక్షిరాజు ఎలాగైతే తన రెక్కలు చాపి ఎదురుగా ఎగురుతుందో అలాగే మనము కూడా ఎగురుతా ఉంటామంట. అలయక అలసిపోకుండా పరిగెడతా ఉంటామంట, సొమ్మసిల్లక నడిచిపోయే వారిగా ఉంటామంట అండి. ఎప్పుడు మన గూడు స్థిరముగా ఉంటే, దేవుని కింద మనం కూడా ఉంటే మనం కూడా అలాగే ఉంటాం. మరి కీర్తనల గ్రంథం నూట మూడు ఐదో వచనంలో చూసుకున్నట్లయితే, పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగు చుండునట్లు మేలులతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడండి మన దేవుడు. ఎస్, పక్షిరాజు యవ్వనం ఎలాగైతే యవ్వనం క్రొత్తదవుతుందో అది చనిపోయే స్టేజ్లో కూడా మళ్ళీ యవ్వనాన్ని ఎలా తెచ్చుకుంటుందో మనం ఇంకా ముందు సమయంలో చూద్దాము. కాబట్టి అలా క్రొత్తదవునట్లు దేవుడు కూడా ఏం చేస్తున్నాడంట? మేలులతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తున్నాడండి. ఏ అర్హత లేని నీకు దేవుడు అర్హతనిచ్చి తన ప్రేమ చేత నింపుకొని ఏం చేస్తున్నాడు? నీ హృదయాన్ని తృప్తిపరుస్తున్నాడు. నువ్వు బాధలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు నేను నీకు తోడుగా ఉన్నానని తన భుజం అందించి నీకు మరి తృప్తిపరిచేవాడిగా ఉన్నాడు. మొదటిగా ఏం చూసుకున్నామండి? పక్షిరాజు గూడు చూసుకున్నాము. తను ఎలాగైతే గూడు కడతాదో ఆ గూడును చూసుకున్నాం. మరి ఇంకొకటి ఏమిటంటే నూతన జన్మ. ఇప్పుడు చూసాం కదా, పక్షిరాజు యవ్వనం వల్లే తన యవ్వనం ఏమవుతుందంట? క్రొత్తగా అవుతుందంట. అది ఎలాగవుతుందో మనం చూద్దాం. ఎందుకంటే గతించిన కాలంలో మన జీవితాలు మరి ఎప్పటికైనా వస్తాయండి? రావండి. పాతది గతం గతహ అంటారు. కాబట్టి గడిచిపోయిన దినాలు ఎప్పటికీ రావండి. దినాలు గడిచే కొద్దీ వృద్ధాప్యం మరి ముందుకు వస్తున్నప్పుడు కోల్పోయిన యవ్వనం మనకి తిరిగి వస్తుందా అండి? రాదు. మనం ఏమనుకుంటామంటే అన్ని అనుభవించేసి ముసలితనంలో దేవుని సేవ చేద్దాం అనుకుంటాం. కానీ అప్పుడు మనకి శక్తి సరిపోదండి. కాబట్టి నీవు యవ్వన స్థితిలో ఉన్నప్పుడే నువ్వు దేవుని సేవ చెయ్యాలి. కాబట్టి యవ్వనం కోల్పోయిన తర్వాత తిరిగి రాదు. కాబట్టి ఇది నిత్య సత్యం. కాబట్టి వాక్యం చెప్తుంది, పక్షిరాజు కోల్పోయిన యవ్వనం తిరిగి పొందుకుంటుంది అని. ఇది వాస్తవమా అంటే అవునండి, లేఖనాలు చెప్తున్నాయి, పరిశోధనలు చెప్తున్నాయి. వాక్యం చెప్పేది ఏమైనా అది వాస్తవము అని మనము తెలుసుకోవాలి. ఇది పక్షిరాజులోనే మాత్రంలో ఉన్న ప్రత్యేక లక్షణం అండి. లక్షణం. పక్షిరాజు జీవితం అంట డెబ్బై సంవత్సరాలు. అయితే నలభై సంవత్సరాలు గడిచేసరికంట దాని ముక్కంట వంకరైపోతుంది. మరి అది ఆహారం తీసుకోవడము కష్టమైపోతుంది. విస్తారమైన ఈకల వల్ల దాని బరువు ఎక్కువైపోయి అది ఎగరలేకపోతూ ఉంటుంది. అంత బరువు ఎక్కువైపోయి అది ఏం చేస్తుందంటే ఆహారం పట్టుకోవడానికి వీలు కూడా లేనంత వంకర్లు తిరిగిపోయి ఒక మూల కూర్చుంటుందంట. ఇలాంటి సందర్భాల్లో రెండు అవకాశాలు దాని ముందు ఉన్నాయంటే, ఒకటి చనిపోవడం, రెండు బాధాకరమైన అనుభవం గుండా వెళ్ళి నూతన జన్మని పొందుకోవడం. నా ప్రియ సహోదరి సహోదరుడు, చూసారండి, మన జీవితాల్లో రెండు సందర్భాలు ఎప్పుడోకప్పుడు వస్తూనే ఉంటాయి. ఎన్ని శ్రమలు వచ్చినా మనం అనుకుంటా ఉంటాము, ముందు నుయ్యి వెనక గొయ్యి అంటా ఉంటాం. అంటే ఇంకా చనిపోవాలి, ఇంకా నాకు ఏమి లేదు ఆధారం అని మనం అనుకుంటున్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఎస్, చనిపోవడమా లేకపోతే ఆ బాధల సుడిగుండంలోంచి నువ్వు అనుభవంలోంచి నూతనముగా మళ్ళీ నువ్వు దేవుని సన్నిధిలోకి వస్తావా అని ఎదురు చూస్తూ ఉంటాడంట. ఎస్, పక్షిరాజు నలభై సంవత్సరాలు జీవించి వృద్ధాపంలోకి చేరుతున్నప్పుడు ఆ సమయంలో అంట అది ఎత్తైన శిఖరంలోనికి వెళ్ళిపోతుందంట, ఒంటరిగా వెళ్ళిపోతుందంట, ఎవ్వరు లేని ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని దానికి ఉన్న ఈకలు బరువైపోయినాయి కాబట్టి, ఎగరలేని స్థితిలో ఉంది కాబట్టి ఆ ఈకలన్నీ ఏం చేస్తుందంటే పెరికి వేసుకుంటూ ఉంటుందంట, తన గోర్లన్నీ లాగేసుకుంటూ ఉంటుందంట. అట్లా రక్తపు మడుగులో ఎలాగైనా ఏ విధమైన ఆహారం లేకుండా నూట యాభై రోజులు అక్కడ ఉండిపోతుంది. ఎక్కడండి? బండ సందులలో ఏకాంతంగా ఒంటరిగా అక్కడ ఆ పక్షిరాజు ఉండిపోతుందండి. ఎందుకంటే తనకి నూతన సృష్టి ఉందని తెలుసు, నూతన యవ్వనం ఉందని తెలుసు. కాబట్టి అది అక్కడ వేచి ఉన్నది. మరి ఆ సమయంలో కోల్పోయిన స్థానంలో కొత్త ఈకలు, గోర్లు, ముక్కులు వస్తాయి. మరి దానితో పాటు నూతన యవ్వనం మరి బలము తిరిగి పొందుకుంటుందంట. మరి నూతనంగా జన్మ పొందుకొని మరి తన మరి ఒక ముప్పై సంవత్సరాలు జీవించి దాని తర్వాత అది మరణమవుతుందంట. చూసారండి, దానికి మరణం ఎప్పుడవుతాలో తెలుసు. కాబట్టి ఎంత శ్రమైనా కూడా దాని శరీరాన్ని నలగొంటూ ఆ రక్తసిద్ధమైన శరీరాన్ని తను భరిస్తూ ఏం చేస్తుంది? ఎస్, ఎప్పటికైనా మళ్ళీ నాకు నూతన జన్మ వస్తుంది, నూతనముగా మళ్ళీ నేను పుడతాను అని దానికి తెలుసు. కాబట్టి అది ఆ ఎత్తైన శిఖరంలోనికి వెళ్తుంది. అయితే ఇక్కడ ఒక్క విషయం మనం గమనించాలంటే, పక్షిరాజు నూతన బలము పొందాలంటే తనకి తానే తన శరీరమును ఏం చేయాలి? నలగొట్టుకుంటుంది, శ్రమ పడుతుంది. కానీ నీకు నూతన బలము, నూతన యవ్వనం ఇవ్వడానికి మనమేమి శ్రమ పడక్కర్లేదండి, నువ్వేమి రక్తం చేసుకోక్కర్లేదు. ఎందుకంటే నీకు బదులుగా నీ ప్రియ రక్షకుడైన యేసయ్య నలగగొట్టబడ్డాడండి, శ్రమ పడ్డాడు, మేకులతో మరి ఏమన్నారు, కొట్టబడ్డాడు. నీ హృదయాన్ని తృప్తిపరచడానికి నీ స్థానాన్ని ఆయన ఏం చేశాడంటే తీసేసుకున్నాడండి. ఇంత చేసిన ఆయన కోసం నీవేమి చేయగలవు నా కుమారుడా, నా కుమార్తె? విరిగి నలిగిన హృదయాలతో ఆయన పాదాల దగ్గరికి చేరి రక్షణ పాత్రను చేతపుచ్చుకొని ఆ ప్రియరక్షకుని స్తుతిస్తూ, ఇది చాలు, అంతకు మించి దేనిని నీ నుండి నేను ఆశించను దేవా అని పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి నూతన సృష్టిగా ప్రభువు కొరకు మనం ఏం చేయాలంటే జీవించాలి. ఎస్, బండ సందుల్లోకి వెళ్ళిపోయిందండి, ఏకాంతంగా వెళ్ళిపోయింది, ఒంటరిగా వెళ్ళిపోయింది. నీకు ఈరోజు శ్రమ వస్తున్నప్పుడు నువ్వు ఎక్కడుంటున్నావు? టీవీల ముందు ఉంటున్నావా? ముసలమ్మ ముచ్చట్లో ఉంటున్నావా? లేదా ఏకాంత సమయము దేవునితో ఏకాంతముగా ఒంటరిగా నీ సమయాన్ని గడుపుతున్నావా? దేవుడు నా స్థితిని మార్చగలడని, ప్రతి పరిస్థితిని మార్చగలడని నీవు దేవునితో సహవాసం చేస్తున్నావా? నా ప్రియ కుమారుడా, కుమార్తె, పక్షిరాజు తన యవ్వనాన్ని మళ్ళీ పొందుకోవాలనుకుంటే తనని తాను శ్రమగుండా వెళ్తూ ఒంటరిగా అక్కడుందంట, బండ సందులలో వేచి ఉందండి. తనకు తిరిగి వస్తుందనే యవ్వనం పైన నమ్మకం ఉంది. ఎస్, నీకు నమ్మకం ఉందా? నీ రక్షకుడు విమోచిస్తాడని, నీ రక్షకుడు నిన్ను మరి విడిపించగల సమర్థుడని. ఆ రోజు షద్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండములో ఉన్నప్పుడు నా దేవుడు నన్ను విడిపించగల సమర్థుడు అని వారు సాక్ష్యం చెప్పారండి. దానియేలు సింహపు బోనులో ఉన్నప్పుడు నెబుకద్నెజరు సాక్ష్యం ఇచ్చాడు, నీవు సేవించుచున్న దేవుడు గొప్పవాడు అని. ఎస్, ఈరోజు మనం బలం పొందుకొని అలాంటి అనుభవాల గుండా వెళ్తున్నామా? లేకపోతే రెండు ఆప్షన్స్లో ఫస్ట్ ఆప్షన్స్ని నువ్వు పొందుకుంటున్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, నేను చచ్చిపోతే బాండు, నేను మరణిస్తే బాండు, నేను బ్రతికి ఏం చేయగలను అని ఈరోజు నువ్వు అనుకుంటున్నావా?
దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను ఎన్నుకున్న బిడ్డ నేను దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆయనను ప్రేమించిన వారు ఏమవుతారంట? బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు అని న్యాయాధిపతులు ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం చూసుకుంటున్నాము. ఎస్, ఉదయించనే సూర్యుణ్ణి ఎవరైనా ఆపగలరా అండి? ఎవరి తరం అసలు అది? ఎవరి తరము కాదండి. కానీ ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన కాలేబు నలభై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన సంభవాన్ని జ్ఞాపకం చేస్తున్నారు ఇక్కడ. మోషే నన్ను పంపి నాకెంతో బలం బలము నేటి వరకు నాకంత బలము యుద్ధము చేయుటకు కానీ వచ్చుచూ పోవుచు నుండుటకు నాకు నాకెప్పటి అట్లు బలమున్నదని యెహోషువ పద్నాలుగో అధ్యాయం పదకొండు వచనంలో మరి అక్కడ మాట్లాడుతున్నాడంటే, అంటే ఎనభై ఐదు సంవత్సరాల వయస్సులో అతనికి ఎంత బలముందో నలభై సంవత్సరాల వయసులో కూడా అతనికి అంతే బలం ఉందంట. ఎస్, ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో ఎంత యవ్వనంగా ఉన్నాడో ఎయిటీ ఫైవ్ ఇయర్స్లో కూడా అంతే బలం ఉందంట అండి. ఇది దేవుని యందు భయభక్తులు కలవారికి దేవుడిచ్చే బలము, ఆయన మూలముగా మనకొచ్చే బలం అండి. అట్టి బలాన్ని మనం కూడా పొందుకోవాలి. నూతన జన్మతో మరి ప్రభువులో మనము సాగిపోయే వారిగా మనము ఉండాలి. ఎస్, మరి దేవుడు మాట్లాడుతున్నాడు. అట్టి కృప, అట్టి ధన్యత మరి మనందరికీ ఏం చేయాలంటే మరి ప్రభు మనందరికీ మరి కలుగు చేయనుగాక. ఎందుకంటే యెషయా గ్రంథము నలభై అధ్యాయం ముప్పై ఒకటిలో మనం ఇప్పటి వరకు చూసుకున్నాం. ఏంటి అంటే యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక మరి నడిచిపోవుదురు. మనం ఏం చూసుకున్నామంటే పక్షిరాజు యొక్క గూడును చూసుకున్నాము, తన నూతన జన్మ గురించి మనము తెలుసుకున్నాం. మరి అది సమస్యల గుండా ఎదురీదుకుంటూ వెళ్ళిపోతుందంటండి. తుఫాను సంభవించే సమయంలో పక్షులన్నీ ఏం చేస్తాయంటే గబగబా పరిగెత్తుకుంటూ గాలి తుఫాన్లు వస్తుంటే గూటికి చేరుకుంటుందంట. భయం భయంగా ఆ గూరులో గడుపుతూ ఉంటాయి. కానీ పక్షిరాజు ఒక్కతే అండి తన గూడు విడిచి రెక్కలు చాపి తుఫానికి ఏం చేస్తుందంటే అది ఎదురు వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఎంతో ఎంజాయ్ చేస్తుంటుందంటండి ఆ గాలిని. తుఫాన్ వస్తుంటే ఆ గాలిని ఎంజాయ్ చేసుకుంటూ ఎదురు వెళ్ళిపోతూ ఉంటుందంటే ఎంత తుఫాన్ అయినా సరే, ఎంత బలమైన గాలులు వీచినా కూడా వేటిని లెక్క చేయకుండా తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. కిందకు చూస్తే గనక మరి అది ఆ ప్రయత్నం చేయలేదేమోనండి. ఈరోజు మనం కూడా అలాంటి స్థితిలో ఉంటే గనక మనం ఏం చేస్తున్నామంటే క్రిందకి చూస్తున్నాము. తుఫాన్ వచ్చినప్పుడు క్రింద చూసి అయ్యో నాకు ఎన్ని సమస్యలు ఉన్నాయి అని చూస్తున్నాం. కానీ పక్షిరాజుని మనం జ్ఞాపకం చేసుకొని సమస్యలు మనకి ఎదురొస్తున్నప్పుడు ఎదురీదుకుంటూ వెళ్ళిపోతే గనక విజయం నీ సొంతమవుతుంది. నా కుమారుడా, నా కుమార్తె. పేతురు దేవునితో ఉన్నాడండి. దేవుడు చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్యక్రియలు, సూచక క్రియలు ఎన్నో చేసి దేవునితో సహవాసము చేసిన పేతురు ఒకసారి అలలపైన నడుస్తున్నట్టు చూస్తున్నారు కదా, మీ అందరికీ తెలుసు ఆ వాక్యము. మరి నడుస్తున్నప్పుడు నడుస్తున్నప్పుడు దేవుడు అంటున్నాడు రా అన్నప్పుడు చక్కగా నమ్మకంగా వెళ్తున్నాడండి. ఒక్కసారిగా ఏం చేశాడు? వెనక్కి తిరిగి చూశాడండి. అంటే లోకంలోనికి చూశాడేమో. మరి ఏమైపోయాడు? మునిగిపోసాగాడు. దేవా నన్ను రక్షించు అన్నాడు. చూసారండి, అంత విశ్వాసము గల పేతురే మునిగిపోసాగాడు. మరి ఒకానొక సందర్భంలో శిష్యులు కూడా పడవ మీద వెళ్తున్నప్పుడు వారు కూడా అంతే, యేసు ఉన్న దోణిలో తుఫాన్ వచ్చినప్పుడు యేసు ఉన్నాడని వారు మర్చిపోయి అరుస్తున్నారు, దేవా చింతలేదా అని. మరి దేవుడు నిన్ను రక్షిస్తాడని తెలుసు కదా. తుఫానులో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు, కన్నీటిలో ఉన్నప్పుడు, నువ్వు చనిపోవాలనుకుంటున్నప్పుడు నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను చూచేవాడిగా లేడా? ఆ రోజు హాగరుని అరణ్యంలో చూచిన దేవుడండి ఎలా మర్చిపోతాడు మనల్ని? ఆయన మర్చిపోయే దేవుడు కాదండి. తల్లి గర్భమందే నిన్ను ఏర్పరచుకున్న దేవుడు, ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తానని వాగ్దానము చేసిన దేవుడు, నిన్ను నన్ను చేపట్టుకుని నడిపిస్తానని వాగ్దానము చేసిన దేవుడు ఎలా మర్చిపోతాడండి? ఆయన అంటున్నాడు, ఎస్, నేను మర్చిపోయే దేవుణ్ణి కాదు, నేను చూచుచున్న దేవుడిని. ప్రతి పరిస్థితిలో ఎదురీదుకుంటూ వెళ్తే గనక విజయము నీకు ఇస్తాను అంటున్నాడు. ఎస్, పక్షిరాజు తన జీవితం కాలంలో అత్యంతమైన ఎత్తుకు ఎగిరే సందర్భము తుఫాన్ వచ్చినప్పుడేనండి. మనము తుఫాన్ వచ్చినప్పుడు భయపడకూడదు, శ్రమలు వచ్చినప్పుడు భయపడకూడదు, సాతానా పారిపోనాలి. ఎందుకంటే మనం సమస్యతో మాట్లాడాలి. నువ్వు సమస్యతో మాట్లాడితే కనుక దేవుడు ఆ సమస్యను నీ దగ్గర నుంచి తీసివేసే దేవుడుగా ఉన్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా ఆనందముతో సంతోషముతో దేవుని సన్నిధిలో ఉంటే కనుక నా ప్రియ కుమారుడా, నా కుమార్తె, దేవుడు నీ జీవితాన్ని ఆనందమయముగా మారుస్తానంటున్నాడు. ఎస్, ఇది సమస్యలకు ఏం చేస్తుందంట? ఎదురీదుకుంటూ వెళ్తుందండి. కష్టాల కడలిలో, కన్నీళ్లలో మరి అలలు ఎదురీదు గమ్యం కానరాక మరి నిరాశ, నిస్పృహ, కుంగిపోయిన జీవితాల్లో మనము జీవిస్తున్నట్లయితే కనుక పక్షిరాజు మనకు ఒక పాఠం నేర్పిస్తున్నాడు. మన ఆధ్యాత్మిక జీవితాలకి మరి సరికొత్త పాఠముగా మరి పక్షిరాజు మనకి నేర్పిస్తున్నాడు. తన జీవిత కాలంలో అత్యంతంగా ఎత్తుకు ఎగిరి మరి ఆ భీకరమైన తుఫానుల్లో ఆలోచించగలిగితే అది ఏం చేస్తుందంట? ఆనందించగలుగుతుందండి. మన జీవితంలో కూడా మరి మనము ఉన్నతంగా దేవునికి సమీపముగా చేరగలిగిన సందర్భాల్లో మనము వాటిని చూచి మనం ఏం చేయకూడదు? విసిగిపోకూడదు, నీరసించిపోకూడదు, కృంగిపోకూడదు. తుఫాన్ వచ్చినప్పుడు పక్షిరాజు తన శక్తినంతా కూర్చుకొని మరి ఆ భయంకరమైన తుఫానులోకి ఎదురీదినట్లుగా ప్రభు పట్ల విశ్వాసముతో మనము ఆయన యందు బలము పొందుకుంటూ మరి సమస్యలతో మనం ఏం చేయాలంటే పోరాడాలి. వాటిని ఛేదిస్తూ వాటిని అందనంత ఎత్తులోనికి వెళ్ళి మనము నిలబడాలి. హల్లెలూయా.
ఎస్, ఆ మరి యెషయా గ్రంథము నలభై మూడు రెండులో చూసుకున్నట్లయితే, నీవు జలములలో వెళ్ళినప్పుడు మరి నేనుంటాను అని మాట్లాడుతున్న దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. ఎస్, జలములలో పడి నేను వెళ్ళినా అవి నా మీద పారవు, సుడిగాలిలో నేను నడచిన అవి నన్ను కాల్చజాలవు, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, శోధించబడిన మీదట అది సువర్ణమై మారెదను. చూసారండి, జలములలో వెళ్ళినప్పుడు కూడా అవి ఏమి చేయలేవండి. మరి సుడిగుండాల్లో వెళ్ళినప్పుడు అగ్నిలో ఉన్నా కూడా అవి మనల్ని ఏమి చేయలేవని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. నీవు సమస్యలనే జలములలో మరి బడి దాటినప్పుడు ఆయన నీకు తోడై ఉంటాడు. వాటిని చూసి నువ్వు కృంగిపోకూడదు. మరి జలాల్లో అడుగు పెట్టినప్పుడు ఆయన పైన నువ్వు ఆధారపడి దాటుకుంటూ వెళ్ళిపోవాలి. మరి నువ్వు వేసే ప్రతి అడుగులో ఆయన నీకు తోడై ఉంటాడని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. అవి నిన్ను ఏమి చేయవండి, ఎందుకంటే ప్రభు నీతోనే ఉన్నాడు. అటువంటి శ్రమలు నిన్ను చుట్టుముట్టినప్పుడు మరి భయపడకుము, ముందుకు సాగిపోని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. పక్షిరాజు వలె శక్తినంతా కూడబెట్టుకొని రెక్కలు చాచి పైకి ఎగిరిపోయే స్థితిలో మనం ఉండాలి. క్రీస్తులో నూతన బలాన్ని పొందుకొని సాగిపోయి సమాధానకరమైన జీవితాన్ని మనము ప్రభువునందు మనము ఆనందించాలి. కీర్తనలు ఇరవై మూడు ఒకటో వచనం చూసుకున్నట్లయితే ఆయన పచ్చిక గల చోట్ల మనల్ని పరుండ చేస్తాను అని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకోవాలండి. మరి చూసుకున్నట్లయితే మనము పక్షిరాజు దృష్టిని మనం చూద్దాం ఇప్పుడు. పక్షిరాజు దృష్టి అంట మన దృష్టితో పోలిస్తే సుమారు ఎయిట్ టైమ్స్ అది ఎక్కువగా ఉంటుందంట. భూమికి ఐదు కిలోమీటర్లు మరి ఎత్తులో ఎగురుకుంటూ పక్షిరాజు వెళ్ళిపోతుందంట. భూమి మీదనున్న చిన్న చిన్న కోడి పిల్లల్ని కూడా అది ఎలా చూస్తుందంట? క్లియర్గా చూస్తుందంట, స్పష్టంగా చూస్తుందంట. మనమైతే ఈరోజు స్పెట్స్ పెట్టుకున్నామంటే ముందున్న బైబిలే మనకి కనపడట్లేదంటే, కానీ పక్షిరాజు దృష్టి అంట అది పర్ఫెక్ట్గా ఉంటుందంట. ఎక్కడున్నా కూడా తన ఎయిమ్ ఏంటో తనకి తెలుసంట, తనకేం కావాలో దానికి తెలుసు, దాని చూపు దానికి ఏ ఆహారం అయితే కావాలో దాన్ని క్లియర్గా చూస్తుందంట. అది ఎంత ఎత్తులో ఉన్నా కూడా దాని స్థితి ఏంటో దానికి తెలుసు. అది దాని చూపు అంత తేటగా ఉంటుంది, క్లియర్ విజన్. ఉన్నతమైన స్థలాల్లో సంచరిస్తున్నా కూడా అది ఏకరీతిగా చూడగలిగిన పక్షిరాజు ఒక్కటేనండి. అదే రీతిగా మన ఆత్మీయ జీవితంలో కూడా మనం ఉన్నతంగా జీవించాలంటే పరిశుద్ధమైన మనకి కళ్ళు కావాలి. మనకి చక్కని చూపు కలిగి ఉండాలి. మన చూపులు ఎలాగున్నాయి? ఈరోజు నువ్వు మనుషుల్ని ఏ దృష్టితో చూస్తున్నావు? మోహపు చూపులతో చూస్తున్నావా? అసూయ చూపులతో చూస్తున్నావా? నీ విజన్ ఎలాగుంది? నీ కన్ను చూపు ఎవరిని ఏ దృష్టితో చూస్తుందో ఈరోజు దేవుడు లెక్కడుగుతాడు. ఎస్, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడో వచనాలు చూసుకున్నట్లయితే, దేహమునకు దీపము కన్నే కనుక అవన్నీ రాయబడింది. మన దేహానికి ఏంటి? దీపము కన్నేనండి. ఆ దీపమే ఆరిపోతే ఇంకా నువ్వు లోకాన్ని ఏం చూడగలవండి? కాబట్టి నీ కళ్ళు ఎలాగుండాలంటే పరిశుభ్రంగా ఉండాలి, పరిశుద్ధతగా ఉండాలి. దేవుడు పరిశుద్ధుడు కనుక మనల్ని కూడా పరిశుద్ధులుగా జీవించమన్నాడు. కాబట్టి నీ దేహమే దేవుని ఆలయమని తెలుసుకున్న నీవు నీ కళ్ళని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీ విజన్ని క్లియర్గా ఉంచుకోవాలి. నువ్వేం చూస్తున్నావో కూడా నువ్వు క్లియర్గా ఉండాలి. చూపులతో పరిశుద్ధత లేకపోతే, తలంపులలో పరిశుద్ధ లేకపోతే మనము ప్రతి ఒక్కటి మనము కోల్పోతామండి, కోల్పోతాము. మన ప్రవర్తనే మలి మలినమైనప్పుడు మనం ఏమైపోతాము? పాపానికి మరింత దగ్గరైపోతాము, దేవునికి దూరం అయిపోతాము. మరి ఇప్పుడు ఫోన్లు చేతుల్లో వచ్చేసాయి కాబట్టి, ఇంటర్నెట్ మన చేతుల్లోకి వచ్చింది కాబట్టి ఏదైతే అది చూసేస్తున్నాము, ఏది చూడకూడదు అనుకుంటున్నాము అవే చూసేస్తున్నారు అందరు. కాబట్టి చూపుల్లో పరిశుద్ధతని కోల్పోతున్నారు. తద్వారా హృదయ తలంపుల్ని వాళ్ళు పాడు చేసుకొని పాపపు చేయడానికి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. వద్దండి నా ప్రియ కుమారుడా, నా కుమార్తె, నీ హృదయం పాడైపోతే కనుక, నువ్వు పరిశుద్ధంగా లేకపోతే కనుక దేవుడు అంటున్నాడు నా కుమారుడు నా కుమార్తె అనిపించుకోవు అని అంటున్నాడు. కాబట్టి నీ హృదయం ఎలాగుండాలి అంటే పరిశుభ్రంగా ఉండాలి. దావీదు తన చూపుల్లో పరిశుద్ధతను కోల్పోయాడు. దేవుని చే నాజీరు చేయబడిన సంసోను తన చూపులని మరి అపవిత్రపరుచుకున్నాడు, పరిశుద్ధతని కోల్పోయాడు. తద్వారా వాటి ఫలితాలు అత్యంత భయంకరంగా మనము చూడగలుగుతున్నాం. మరి వెలుగయ్యన్న కన్ను మరి చెడ్డదైతే జీవితం కూడా ఏమైపోతుంది? అంధకారం అయిపోతుంది. కాబట్టి కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై ఏడో వచనం కీర్తకారుడు ఇట్లా ప్రార్థిస్తున్నాడు. మనము చేయాల్సింది ఏంటంటే వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము అని ప్రార్థిస్తున్నాడు దావీదు. చూసారండి ఏమని ప్రార్థిస్తున్నాడు? వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయము. ఎస్, ఒకవేళ నువ్వు నడుస్తున్నప్పుడు సినిమా పోస్టర్ కానీ అశ్లీలమైన దృశ్యం కానీ కనపడితే పొరపాటున చూసావేమో, ఓకే దేవా క్షమించను, కానీ మళ్ళీ అదే చూస్తే గనక అది దేవుని దృష్టిలో పాపం అయిపోతుంది నా ప్రియ సహోదరి సహోదరుడు. కాబట్టి నీ కళ్ళు అభ్యంతరకరంగా ఏవైనా చూస్తే గనక దేవా నా కన్నులను అవి చూడకుండా త్రిప్పివేయి అని మనము ప్రార్థించాలి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, కన్నుల ద్వారా జరిగే పాపం ఎంత బలమైనదో మరి ఒక స్త్రీని మోహపుతో చూచు ప్రతివాడు అప్పుడు ఏం చేస్తున్నాడు? హృదయంలో పాపము చేసేస్తున్నాడు అండి. పాపము మనం అనుకుంటున్నాము వ్యభిచారమే పాపం అనుకుంటున్నాం, కాదు. మన హృదయంలో ఏ ఆలోచనలు ఉన్నాయో ఆ మన కళ్ళతో మనం ఏమైతే మోహపు చూపులతో చూస్తున్నామో అప్పుడే నువ్వు ఆ స్త్రీతో మరి వ్యభిచారము చేస్తున్నాం, ఆ పురుషుడితో మనం వ్యభిచారము చేస్తున్నాము. కాబట్టి మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదిలో చెప్తుంది, అందుచే వ్యర్థమైన వాటిని చూడకుండా మన కన్నులను త్రిప్పివేయమని, వాటిని పరిశుద్ధపరచమని ప్రభువుని ఏం చేయాలంట? ప్రార్థించకలగాలి అని మరి అక్కడ రాయబడింది. మరి భక్తుడు అయిన యోబు వలె మన కన్నులతో నిబంధన చేసుకోవాలి. యోబు అప్పుడు కన్నులతో నిబంధన చేసుకున్నాడంటండి. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగూ చూచుదును అని యో ముప్పై ఒకటవ అధ్యాయం ఒకటిలో యోబు మాట్లాడుతున్నాడు. ఇట్టి అనుభవం లేకుంటే మరి మనము పాపములో మనము పడిపోతున్నామండి.